లాలి ముద్దుల గుమ్మ లాలి మాయమ్మ, లాలి బంగారు బొమ్మ లాలి లలితమ్మ. లాలి ముద్దుల గుమ్మ లాలి మాయమ్మ, లాలి బంగారు బొమ్మ లాలి లలితమ్మ. లాలి జోలాలి లాలి జోలాలి. దేవతల కష్టములు తీర్చగానే అగ్నిగుండము నుండి ఉద్భవించితివి. దయలోని నీకెవరు సాటిరారమ్మ, అమ్మలను గన్న మా తల్లి లలితమ్మ. లాలి జోలాలి లాలి జోలాలి. కామేశ్వరునికి ప్రణయ దేవతగా నా తండ్రిలో నీవు సగమైనావు. లోకాలన్నిటిని కాపాడతలచి గరళ కంఠుని గణపతిని నిలిపావు. లాలి జోలాలి లాలి జోలాలి. విఘ్ననాయకుడై పుత్రుడై వెలయ శ్రీ షణ్ముఖునకు కన్న తల్లివిగా ఇద్దరి తనయులని మదినించకమ్మ, నీ ముద్దు మురిపాలు మాకు పంచమ్మలాలి జోలాలి లాలి జోలాలి. సర్వయంత్రములు సర్వతంత్రములు నీ రూపమే కదా ఓ జగన్మాత, శ్రీయంత్రమే కదా నీ నివాసము, చింతామణి గృహము నీకు నిలయము. లాలి జోలాలి లాలి జోలాలి.
గాయత్రి నీవే, సావిత్రి నీవే, సర్వాణి నీవే, శైలేంద్ర తనయ, జ్ఞానశక్తి క్రియాశక్తి రూపమ్మై సర్వులను చల్లగా చూడు మా జనని. లాలి జోలాలి లాలి జోలాలి. యోగమాయవు నీవు, నీకు నిదురేలా, నీ యోగ నిద్రలో శయనించు లోకాలు, అండాండ పిండాండ బ్రహ్మాండములు నిదురించు వేళ శయనించవమ్మ. లాలి జోలాలి లాలి జోలాలి. లాలనుచు పాడరే స్ఫటికమణిమయకే, లాలనుచు పాడరే కృష్ణ పింగళకు, లాలనుచు పాడరే హ్రీంకార రూపిణికి, లాలనుచు పాడరే సర్వమంగళకు. లాలి జోలాలి లాలి జోలాలి. లాలి ముద్దుల గుమ్మ లాలి మాయమ్మ, లాలి బంగారు బొమ్మ లాలి లలితమ్మ, లాలి ముద్దుల గుమ్మ లాలి మాయమ్మ, లాలి బంగారు బొమ్మ లాలి లలితమ్మ. లాలి జోలాలి లాలి జోలాలి.